అత్యంత క్లోజ్, ఇక వాళ్ళ కుటుంబ సభ్యులే అంతే.
హ్మ్. అంతే. ఆ!
అలాంటి పర్సన్ నాతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తెలంగాణలో రేవంత్ రెడ్డి అడ్డుపడుతున్నాడు, నువ్వు ఆంధ్రాకి చేయమంటే అన్నయ్య మీదకి వెళ్లాల్సి వస్తుంది అంటే పొరపాటును కూడా అంగీకరించనని చెప్పిందంట.
హ్మ్. అది ఓపెన్ అందరికీ తెలుసు. హ్మ్. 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 హుహు. హ్మ్.
మన్నయ్య వాళ్ళ అన్న మీద అంత ప్రేమ అమ్మాయికి, ఆయన పట్టించుకున్నా పట్టించుకోపోయినా వాళ్ళ అన్నంటే ప్రాణం.
హ్మ్. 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 అవును.
అది అత్యంత క్లోజ్ రిలేటివ్ చెప్పినటువంటి పాయింట్.
హ్మ్. హ్మ్.
ఆ క్లోజ్ రిలేటివ్వే నడిపిస్తాడు ఆమెని.
ఓకే. హ్మ్.
అతనే చెప్పిన పాయింట్, వాళ్ళన్నంటే అపరిమితమైన ప్రేమని.
హ్మ్. అదే. హ్మ్.
అది చెప్పి కూడా ఏళ్ల తరబడి అవలా, ఓ నెల రెండు నెలలు అవుతుంది నాకు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాంటి పర్సను అంత మరి అది ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడికి వస్తుందంటే మీరు చెప్పినట్టు రెండో కోణం కూడా.
హ్మ్. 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 ఎందుకు మొన్న కూడా నాలుగు రోజుల క్రితం ఆమె ప్రెస్ మీట్‌లో చూస్తే ఆహ్, అక్కడ ప్రెసోళ్ళు చాలా గట్టిగా అడిగారు. ఆహ్, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు కదా! ఇలాగా మీకు మాకు సంబంధం లేదని. అంటే ఈ మరి సంబంధం లేనప్పుడు ఇంకెందుకు మా గురించి మాట్లాడడం అంది. అంటే అక్కడ రిపోర్టర్ అడిగారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి నోట్లోంచి వచ్చిందంటే jagan గారి నోట్లోంచి వచ్చింది అని అంటారు కదా! అంటే ఆమె ఇంక దాన్ని అవాయిడ్ చేస్తూ ఎవరికైనా ఇదే సమాధానం అని చెప్పి లేసి వెళ్ళిపోయింది ఆమె. అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ jagan అనే పేరైతే ఆమె ప్రస్తావిస్తూ మాట్లాడలేదు ఎవరి దగ్గర కూడా. ఆమె ఓపెన్‌గా అయితే చెప్పలేదు. కానీ ఏదో నడుస్తోందా అని.
మీరు వీళ్ళిద్దరి వ్యవహారంలో చూస్తే షర్మిల jagan గురించి ఒక్క కామెంట్ చేయలే, jagan షర్మిల గురించి ఒక్క కామెంట్ చేయలే.
హ్మ్. చేయలేదు. అదే అంటున్నాను. లేదు. హ్మ్.
మధ్యలోదంతా రాధాకృష్ణ గారు రాసిందే అంతే తప్పించి.
అవునా? అదే ఓకే. హ్మ్. ఇక్కడ పార్టీ వర్షన్ సజ్జల గారు.